నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్ మార్కెట్ ప్లేస్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది గేదెల మార్కెట్. పెద్ద సైజు గేదెలు ఉంటాయి ఇక్కడ, పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి, నెక్స్ట్ చూడు గేదెలు ఉంటాయి, దున్నపోతులు ఉంటాయి, నెక్స్ట్ పడ్డలు కూడా ఉంటాయి. అన్ని రకాలుగా అయితే ఉంటాయి మార్కెట్లో. సార్ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేర్ మార్కెట్కి అయితే రావచ్చు. ఇక్కడైతే గేదెలు ఉన్నాయి. ఒకసారి అయితే రేట్లు అడుగుదాం, వీటి రేటు ఏం చెప్తున్నా అనేది. పెబ్బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అన్న మీవేనా ఇవి? ఏం చెప్తున్నా అన్న రేటు?
రెండానా ఒకటే?
రెండు చెప్పు రేట్లు కనుక్కోనికెళ్ళే.
అనుకోనికేనా? ఒకటి తొంభై చెప్పిన.
రెండు కలిసా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకటి తొంభై చెప్తున్నా అంట రెండు కలిసి. పెబ్బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి. రెండు రెండింటికి దూళ్ళు ఉన్నాయి.
రెండింటికి ఉన్నాయి.
రెండింటికి దూళ్ళు. కేలా పోతులా?
ఒకటి కేయ్య, ఒకటి పోతు.
ఒకటి కేయ్య, ఒకటి పోతు. ఈ బర్రె ఎన్ని ఇస్తుంది పాలు?
మీ పక్క మూడున్నర వండుకోవచ్చు పూటకు
మూడున్నర పూటకు, అంటే రోజుకి ఏడు లీటర్లు చెప్తున్నా.
ఏడు లీటర్.
అది
అది మూడు మూడు ఇస్తుంది.
మూడు మూడు ఆరు లీటర్ల పాలు చెప్తున్నా. ఏ ఊరు మీదే?
మాది జగత్పల్లె,
జగత్పల్లె. జగత్ ఓకే, వనపర్తి పక్కల జగతిపల్లె అంటే వీళ్ళది.
వనపర్తి పక్కల జగత్పల్లె.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఒకసారి ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఆయనదే నెంబర్.
ఫోన్ నెంబర్ ఇవ్వండి.
Nine seven zero triple one six two six two double seven.
Nine seven zero triple one six two double seven. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళు జగత్పల్లి నుంచి వచ్చిందంట. ఈ గేదెలకు వచ్చేసి ఒకదానికి కేయ ఉంది, ఒకదానికి పోతుంది. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. వీళ్ళ దగ్గర అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాం. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఓకే, అండ్ ఇంకా రేట్లు అయితే ఒకసారి అయితే అడుగుదాం ఎంతెంత నడుస్తుంది అనేది. పెద్ద సైజు గేదెలు అయితే తక్కువనే వచ్చినాయి, మామూలుగా చిన్న గేదెలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఈ గేదె ఎవరిదన్నా?
అది
మీదేనా? ఏం చెప్తుండేది రేటు?
అరవై
అరవై వేలా?
అరవై అరవై అరవై.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అరవై వేలు చెప్తున్నా అంట రేట్ వచ్చేసి.
చూపిస్తే
దూడకే ఉందే పోతుంది?
దూడ దూడ
పేగ దూడ ఉంది,
దూడే కదా.
దూడ పేగ దూడ ఉంది అంట. పాలేం చెప్తాను బ్రదర్?
మనకి
ఎవరిది ఇది? ఇది మీది కాదా?
ఇక్కడైతే రేట్లు చెప్పట్లేదు పొట్టగాడు, వ్యాపారస్తులు కదా. సరే అయితే ఇక్కడ అయితే ఉన్నాయి, అడుగుదాం ఒకసారి రేటు ఏం చెప్తున్నా. ఏం చెప్తున్నా రేట్ ఇది?
అరవై వేలు చెప్తానా.
అరవై. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అరవై వేలు అయితే రేట్ చెప్తుండు. పాలు
నాలుగు మూడునా.
నాలుగు మూడు. రోజుకి ఏడు లీటర్లు చెప్తున్నా. రోజుకి ఏడు లీటర్లు అయితే చెప్తుంది. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది ఇది. అడిగిరా ఎవరన్నా? అడిగిరా ఎవరన్నా?
యాభై వేలకు కడుతున్నా.
యాభై వేల వరకు అడిగినరా? యాభై వేల వరకు అయితే అడిగినంట వీళ్ళు. వీళ్ళు కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చింది అమ్మకానికి, వ్యాపారస్తులు. ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అయితే అడుగుదాం రేటు. తమ్ముడు ఏం చెప్తున్నారు ఇది రేటు? రేట్ ఏం చెప్తున్నాను ఇది? తొంభై ఐదు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తొంభై ఐదు వేలు అయితే రేట్ చెప్తుంది. ఇది దూడకేనా పోతా? ఇది తొంభై ఐదు వేలు అయితే రేట్ చెప్తుండే. దీనికి కేయా ఉంది దూడ వచ్చేసి. అన్న పాలు ఏం చెప్తుండ్రు? పాలు
నాలుగు నాలుగు ఇస్తుంది పూట.
పూటకి నాలుగు నాలుగు అంటే రోజుకు ఎనిమిది లీటర్ల పాలు చెప్తుండ్రు వీళ్ళు వచ్చేసి. దానికి దూడ వచ్చేసి కే దూడ ఉంది. ఇదేం చెప్తుండ్రు?
ఇది తొంభై ఐదు.
ఇది
ఇది తొంభై ఐదు.
తొంభై ఐదేనా? ఇది తొంభై ఐదేనా అంటారు రేటు. దూడ కేనా పోతా?
అయ్యా అయ్యా.
కే దూడనేనా? దీనికి కూడా కే దూడనే ఉంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా మీది?
రాంపురం.
రాంపురం. ఫ్రెండ్స్, పెబ్బేరు పక్కల రాంపురం వీళ్ళది వచ్చేసి గ్రామం. ఒకసారి అయితే వీళ్ళ దగ్గర కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటా, కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
నాకు ఫోన్ లేదు.
లేదా? ఏం పేరు పేరు?
చంద్రయ్య.
చంద్రయ్య. రాంపురం గ్రామం, చంద్రయ్య అంటే ఇతని పేరు వచ్చేసి. వీళ్ళ దగ్గర అయితే రెండు గేదెలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే వాళ్ళ ఊరికి వెళ్తే చంద్రయ్య అనే పేరు చెప్తే చెప్పొచ్చు మిగతా వాళ్ళు. మార్కెట్కి అయితే వ్యాపారస్తులు కూడా ఎక్కువ శాతం అయితే రాలేదు. పెద్ద సైజు గేదెలు అయితే తక్కువనే వచ్చింది. ఇక్కడ కూడా ఉంది గేదె. ఒకసారి అయితే రేట్ ఏం చెప్తున్నా పెద్ద అనేది? రేట్ ఏం చెప్ అరవై ఐదు వేలు.
అరవై ఐదు.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నా. దూడ కేనా పోతా?
చెయ్య.
కే దూడ ఉంది. దూడ కేయ ఉందంట. అరవై ఐదు వేలు చెప్తుంది ఇది రేట్ వచ్చేసి. ఎన్ని ఈతలు అది?
రెండు.
రెండు ఈత. పాలు
నాలుగు మూడు మూడు నాలుగు.
మూడు నాలుగు. ఏడు లీటర్లు చెప్తుండ్రా? ఎవరు మీది?
నేను పెద్ద రాంపురం.
రాంపురం. అంటే వాళ్ళది మీది ఒకటేనా?
నాలుగు
వీళ్ళంతా ఒకటేనంట. మూడు గేదెలు ఉన్నాయి వీళ్ళకి. రాంపురం అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, అండ్ ఇక్కడ ఒక గేదె ఉంది. సరే అయితే రేట్ అయితే అడుగుదాం, ఏం చెప్తుండో వ్యాపారస్తుడు. ఏం చెప్తున్నా రేటు?
ఎనభై ఐదు ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నా. ఎన్ని తలది?
తొలిది.
ఫస్ట్ ఈతనా? ఫస్ట్ ఈత. పాలు
పాలు పూటకు నాలుగు నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు చెప్తున్నాను. దూడ కేనా పోతా?
Four four.
పో దూడ ఉంది. ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి.
Double nine six three six five six zero double nine double nine.
Double nine six three six five six zero double nine double nine. అడిగిరు ఎవరైనా?
అడిగిరా డెబ్బై నాలుగు కడుతు.
ఎంతవరకు? డెబ్బై నాలుగు వేల వరకు అడిగాను. ప్లస్ దీని వచ్చేసి డెబ్బై నాలుగు వేల వరకు అయితే అడిగిన అంటున్నాను పెబ్బేరు మార్కెట్కి. ఇది తొలచూరు పడ్డానంట. అండ్ మరీ పెద్ద సైజు గేదెలు అయితే ఏం లేవు, పెద్దగా పాలిచ్చే గేదెలు అయితే లేవు మార్కెట్లో, తక్కువనే ఉన్నాయి. వ్యాపారస్తుల దగ్గర కూడా తక్కువనే వచ్చినాయి మార్కెట్లో గేదెలు అయితే. ఇవి పెద్ద సైజు గేదెలు వ్యాపారస్తులు. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.